ఆత్మీయ ప్రయాణంలో బహు జాగ్రత్తగా మనం దేవుడితో పాటు ప్రయాణం చేయాలి. ఇది చాలా కష్టమైన మార్గం. ఏమంటున్నాడు? నా కాడి సులువైనది, తేలిక, చెప్పండి, తేలిగ్గా ఉంటుందంట. అయితే కానీ ఈ కాడి సులువైనది, తేలికైనదే, కానీ ఆయన ఏమంటున్నాడు? నా మార్గం ఇరుకైనది, ఈ మార్గంలో ప్రవేశించేవారు బహు కొద్ది మంది మాత్రమే, ఎక్కువ మంది కాదండి. Selected people. ఎవరు? Selected people. ఈ మార్గంలో ఎవరు ప్రవేశిస్తారంట? Selected people. ఎవరి చేత? దేవుని చేత ఎన్నుకోబడి వాళ్ళు మాత్రమే, స్థిరపరచబడ్డ వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారంట. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనందరూ కూడా దేవుని చేత ఎన్నుకోబడ్డ వాళ్ళమని, మనమందరం దేవుని చేత సెలెక్ట్ చేయబడ్డామని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా. అయితే మన ఆత్మీయతలో తొమ్మిదో అధ్యాయంలో, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉన్నట్టు యేసును కలిగి కూడా ఆయనతో పాటు నడవకుండా వేరుగా ప్రయాణం చేస్తారు చూసారా? ఒక మతంగానో, ఒక ఆచారంగానో, ఒక బ్రతుకు తెరువుగానో, ఒక బ్రతుకు తెరువుగానో, లేకపోతే అందరూ వెళ్తున్నారు కాబట్టి ఈ మార్గంలో వెళ్ళిపోవాలను ఎలా వెళ్ళాలంటే శిష్యుల్లాగా. ఆయన శిష్యులు ఏం చేశారు? ఎక్కడ తప్పు చేశారు? ఏమన్నాడు? ఎక్కువగా ఎవరు తిట్టాడండి యేసయ్య చెప్పండి? శిష్యులే కదా. అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా. ఏంటి తిట్టాడండి? తొమ్మిదో అధ్యాయంలో ఉన్న తిట్టలేదు. ఎందుకు? యేసయ్యకి తెలియదు. యేసయ్య ఆయన ఎప్పుడు రాలేదు యేసయ్య దగ్గరికి. ఎందుకంటే అందరూ చెప్తున్నారు యేసునామంలో అద్భుతం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. వినేశాడు. యేసునామం యేసునామం అద్భుతం జరిగిపోతుంది మొదలెట్టేశాడు. కానీ అలాంటి వాళ్ళు దేవుడికి అక్కర్లేదు. తిట్లు తిన్నా, తప్పు చేసినా, ఏ పని చేసినా సరే యేసు దగ్గర ఉండి, అయ్యా నాకు బ్రతకడం రావట్లేదు నాయన, నేను స్థిరపడలేకపోతున్నానయ్యా, నేను నిలబడలేకపోతున్నానయ్యా, నీ యందు నన్ను స్థిరపరచు నాయన, నిలబెట్టు నాయన, నీతో నేను ఆత్మీయ ఆత్మీయ ప్రయాణం సాగాలి ప్రభు అని అడిగిన వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంట? విడిచిపెట్టడు ఎప్పుడు కూడా. మన ఆత్మీయ ప్రయాణం దెబ్బలు తినేసినా సరే, శరీరం అంతా కూడా నలిగిపోయినా సరే, ఏ అవమానం జరిగినా సరే, నువ్వే నా దిక్కయ్యా, నువ్వే నా దిక్కయ్యా. ఇప్పుడు కుమారుడు అడిగితే తండ్రి సమాధానం చెప్తాడు. ఇప్పుడు రాజు అండి మన తండ్రి, మన తండ్రి పేరు చెప్పుకుని మనం బతకడం వేరు, తండ్రితో పాటు ఉండి తండ్రి దగ్గర ఉన్న విద్యలన్నీ విలువ విద్య. రాజకుమారులు ఎలాగ అయ్యేవారండి అప్పుడు? అన్ని విద్యల్లో ఆరితేరితే తప్ప ఆ సింహాసనం ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు వీడు శుభ్రంగా తినేసి ఒక గదిలో పడుకుని శుభ్రంగా ఒళ్ళు పెంచి, నాన్న ఎప్పుడు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోయిన తర్వాత నేనే రాజునంటే ఇంకోటి వచ్చి లాగేసుకుంటాడు తర్వాత. అలాంటి వాళ్ళు తయారు చేయడు యేసయ్య. ఎలాగా? కష్టానికి, నష్టానికి, బాధకి, వేదనకి స్థిరపడి పోరాటం గురించి ఎదురు చూసుకోవడం మాత్రం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ పోరాటంలో నిలబడ్డవాడు మాత్రమే ఆయనకు అవసరమైన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ తండ్రి ప్రభు, అయ్యా తండ్రి బిడ్డలందరినీ దర్శించండి ప్రభు, ఆదరించండి ప్రభు. అయ్యా నేను మళ్ళా చెప్తున్నాను, నీ తండ్రి శ్రమలు కోర్చి, నా తండ్రి శ్రమలు కోర్చి సిలువను భరించి రక్తసిక్తమైన శరీరంతో మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. సులువుగా పరలో పైనుంచి వచ్చి రెండు రాని చేతి పట్టుకుని వెళ్ళిపోవట్లేదు. అవునా? మన ఆత్మీయ ప్రయాణంలో కూడా కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఎందువల్లంటే నేను లోకాన్ని జయించాను కనుక మీరు లోకాన్ని జయిస్తారు. కానీ లోకం శ్రమ మనకు కూడా ఎదురవుతుంది. అప్పుడు ధైర్యంగా నిలబడి మనం పోరాడాలి. మనం రాజు బిడ్డలం కనుక మాకే ఎందుకు కష్టం వచ్చింది, మాకే ఎందుకు దుఃఖం వచ్చింది, అందరూ బాగున్నారు కదా అంటే నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నన్ను దేవుడు ఎన్నుకున్నాడు. ఈ శ్రమల కొలలోంచి ఇబ్బందుల కొలలోంచి తీసుకెళ్తాడు, ఎందుకంటే సాన పెడుతున్నాడు. ఎందువల్లంటే మనం రాజు బిడ్డలం కనుక మనం పోరాటంలో ఆరితేరి నిలబడాలని ఆయన ఉద్దేశం. ఈరోజు చేతకాని వాళ్ళ కింద, సేవ తెచ్చిన వాళ్ళ కింద, పనికి మాలిన వాళ్ళ కింద మన దేవుడు నిలబెట్టండి యేసయ్య. అలాంటి వాళ్ళు అక్కర్లేదంట యేసయ్యకి. అన్ని ఎన్నో తెలిసరే నిలబడినోడే అని ఎన్నుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో వ్యక్తి దేవుడికి అవసరం లేదు, కానీ మొదటి నుంచి ఆయన్ని అనుసరించిన ఆయన శిష్యులు ఆయన కావాలి. అందుకే పదకొండు మంది శిష్యులని చెప్పబడ్డారు. కొర్నేలు మహాభక్తుడేనా? అవునా? కొర్నేలు ఎందుకు దేవుడి పిల్లలేదు? శతాధిపతి మహావిశ్వాసం కలిగినోడే కదా, ఎందుకు అన్ని విడిచిపెట్టిన ఆయన చేరలేదు? బలహీనులు, పిరికి వాళ్ళు,
వెళ్ళిపోతున్నారు.
పారిపోయిన వాళ్ళు వెలుపడి కాదు, దేవుని దేవుడు సిలువేస్తుంటే పారిపోయిన వాళ్ళు ఆయన సేవకు పిలుచుకున్నాడు, శిష్యులుగా చేసుకున్నాడు. అంటే ఈయన పిలుపు ప్రత్యేకమైంది. అజ్ఞానాన్ని ఈయన పిలుపు ఎలాంటిదంట ఒకసారి చూడండి, ప్రత్యేకమైన పిలుపు. అన్ని ఉన్నవాడు దేవుడి పిలుపు, అన్ని అర్హతలు ఉన్నవాడు దేవుడి పిలుపు. అవునా? శతాధిపతి మంచి విశ్వాసం కలిగినవాడు కదా. శతాధిపతిని పిలిస్తే ఇజ్రాయెల్లో ఇంత విశ్వాసం లేదు బాబోయ్ అన్నాడంట దేవుడే. ఎంత గొప్ప విశ్వాసం రా నీది అన్నాడంట. మరి అయినందుకు శిష్యుడిగా చేసుకోలేదు? ముమ్మారు ఈ నాకు తెలీదు తెలీదు తెలియదు అన్నవాడిని పేతురు నువ్వు బండవి, నీ మీద నా సంఘాన్ని నిర్మిస్తానని ఎందుకన్నాడు? బలహీనులను ఎన్నుకుని మహాబలవంతులుగా చేసే దేవుడు ఈ దేవుడు. బలవంతులు తెచ్చుకుని వాళ్ళని వాడుకునే దేవుడు కాదు. ఎవరంటే ఆయనకు అవసరం? వైద్యులు ఎవరికి అవసరం అంట? రోగులకంట. నేను.